మానవీయ వైతాళికుడు మహాకవి గురుతర జాడ గురజాడ. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ శిరీష. నమస్కారం. సాహితీ వైతాళికుడు మహాకవి గురజాడ. ఎల్లలోకము ఒక ఇల్లై వర్ణభేదములెల్ల కల్లై అంటూ విశ్వమానవ ప్రేమతత్వం పవిత్రతల ప్రతిపాదకులుగా కొత్త ఛందస్సు కవిత్వరీతి దేశభక్తి సంఘ సంస్కరణగా మహాకవిగా గురజాడ చిరస్మరణీయుడు. దేవుడెక్కడో దాగినంటూ కొండకోనల వెతుకులాడలేనలయ, కన్ను తెరిచిన కానబడడో మనిషి మాతృడియందు లేడో, ఎరిగి కోరిన కరిగి ఈడో ముక్తి అంటూ మనిషి గేయంలో దేశమనిటి దొడ్డ వృక్షం ప్రేమలను పూలెత్తవలెనోయ్, నరుల చెమటను తడిసి మూలం ధనం పంటలు పండవలెనోయ్ అంటూ కవిత్వ ప్రయోజనాన్ని దేశభక్తిని సమంగా చాటిన ప్రయోగశాలి గురజాడ. కృష్ణశాస్త్రిచే మహాకవిగా ప్రస్తుతింపబడిన ఆ గురజాడ ఆకులందు అణిగిమణిగి కవిత కోయిల పలకవలెనోయ్, పలుకులను విని దేశమందభిమానములు మొలకెత్తవలనోయ్ అంటూ గొప్ప దార్శనికత పదచిత్రాల ఒక ఆధునిక కవిత్వానికి అడుగుజాడయ్యాడు గురజాడ. మానవత్వం ప్రేమతత్వం సంస్కరణల శీలిగా మహాకవి గురజాడ ముత్యాల సరాలు ఒక కొత్త ప్రక్రియను అంతేకాకుండా గురజాడ కథలు వసుదైక కుటుంబ భావాల్ని చాటుతూ విశ్వమానవతత్వ ప్రేమ ప్రతీకలై నిలుస్తాయి. అంతఃకలాల చీకట్లను విజ్ఞాన వివేచన వెలుగుల సాహిత్యమై పరిష్కార మార్గం సూచించారు. అందుకే ఆయన ప్రజాకవి గురజాడ. అయితే శాస్త్ర విజయాల కన్నా శాశ్వతమైన ప్రకృతి మానవ అనుబంధాల మూలవేరు మనిషితనమే, మంచితనాలు అవ్వాలని వర్ణధర్మంలోని అధర్మాన్ని ప్రశ్నిస్తూనే సామాజిక తత్వం భావికాలజ్ఞతల అడుగుజాడ గురజాడ ఆ గురుతర జాడ. భావికత్వంలోంచి ఆ భావ కవిత్వంలోంచి అభ్యుదయ భావధారగా కన్యాశుల్కం నాటకం, పూర్ణమ్మ కన్యక కావ్యాలు ప్రసిద్ధాలే. అధికార మదాంధతనెదిరించిన కన్యక, హరిజనోద్ధరణకై లవణరాజు కల ఆ ఖండకావ్యాలు మానవత్వ ప్రబోధకాలే.
విశ్వ సాహిత్యంలోనే ఒక విశిష్ట స్థానంగా, దేశాభిమానంకి గొప్ప ప్రతీకగా, ప్రజల మేలుకొలుపు కొలుతూ జాతి మేలు కొలుపు గీతంగా ఎప్పటికీ గురజాడ దేశభక్తి గేయం అజరామరం, అద్భుత ప్రబోధమే. చెట్టపట్టాలు పట్టుకుని దేశస్థులంతా నడవవలెనోయ్, అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీ మెలగవలనోయ్ అంటూ ఉదాత్త ఆశాభావాన్ని ప్రకటిస్తూ మతం వేరైతేనేమి మనసులొకటై మనుషులుంటే జాతమన్నది లేచి పెరుగు లోకమున రాణించునోయ్ అన్న ఒక జాతీయ సమైక్యతాభావకి బాట వేసినటువంటి ఒక ప్రయోజనతకమైనటువంటి కవిత్వం అది గురజాడ కవిత్వం. అందుకనే దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అన్నటువంటి ఒక నవయుగ కర్తగా, వైతాళికుడుగా గురజాడ ఎప్పటికీ కూడా చిరస్మరణీయుడే. అంతేకాదు, ఒక పరిపూర్ణ సంస్కరణవాదిగా గిరీశం లాంటి ఆ శుష్కవాద పాత్రల్ని, ఆషాఢభూతుల్ని ఎండగడుతూనే లుబ్ధావధానులు, బుచ్చమ్మ పాత్రలతో పాటు మధురవాణి వంటి వేశ్యలకి సమాజంలో సమస్థానం ఇచ్చినటువంటి సృజనశీలి. ఒట్టి మాటలు కట్టిపెట్టోయ్ గట్టి మేలు తలపెట్టబోయ్ అంటూ భాషను నాగరికతా సాధనంగా, వ్యవహార శైలి సారస్వత వేదికై ప్రగతిశీలి, ప్రతిభాశాలి ప్రజాకవి గురజాడ. అందుకనే వ్యవహార భాషని తన సాహిత్యంలో, కవిత్వంలో తొలిగా ప్రవేశపెట్టినందుకు ఆధునిక అడుగుజాడ గురజాడ అవుతాడు. తన మిత్రుడు గిడుగుతోటి, గిడుగు రామ్మూర్తి పంతులు గారితో కలిసి వ్యవహార భాషా ఉద్యమంలో కూడా చాలా ఎంతో క్రియాశీలకంగా కుడిభుజంగా ఉన్నటువంటి గురజాడ. మంచితనము ఆ కోసం అలాగే ప్రపంచశీల కవిత్వంగా తన అభ్యుదయ కవిత్వాన్ని నడిపించినవాడు. మంచి గతమున కొంచెమేనోయ్ మందగించక ముందు కడుగే అన్న మానవీయ దృక్పథం గురజాడ పదమే. మహాకవి శ్రీశ్రీ పదండి ముందుకు పదండికి ప్రేరణ ఇదే కావచ్చేమో. మతములన్నీయు మాసిపోవును జ్ఞానమొక్కటి నిలిచి వెలుగును అన్న దేశభక్తి గీతం అంతర్జాతీయ స్థాయి జాతీయ గీతం అవ్వాల్సిందే. ఆంధ్రుడవ్వడంతో ఆ స్థానం దక్కలేదేమో అనిపిస్తుంది. ఆధ్యాత్మిక భగవద్గీతల ఆధునిక కవిత్వ గీత దేశభక్తి గీతం. కథానిక ప్రక్రియలో దేవుడు చేసిన మనుషుల్లారా కథ సంస్కరణ స్వరమే. ముత్యాల సరాలు కవితాహారాన్ని తెలుగు సాహిత్యానికి వైవిధ్యభరితంగా చిరస్మరణీయంగా అందించినటువంటి మహాకవి గురజాడ. బ్రతికి చచ్చియు ప్రజలకెవ్వడు ప్రీతి కూర్చునో వాడే ధన్యుడు అన్న మహాకవి గురజాడ అజరామరుడే. గురుతర జాడ గురజాడ అందుకో విరజాజుల వందనాలు అంటూ ఆ మహాకవి యొక్క ఆ మహావాక్యాల్ని గుర్తు చేసుకోవాలంటే, దేశమంటే రాళ్ళు చెట్లకు అతీతమైన ఒక మనిషితత్వం భావాన్ని, దేశమంటే మట్టి కాదో దేశమంటే మనుషులో అన్న ఆ దేశభక్తి గీతం ఒక్కటి చాలు. గతాన్ని కొత్తగా తెలుగు భాషా శక్తిగా నిలిపిన ప్రజాకవి, జాతి కవిత్వ వైతాళికుడు గురజాడనే. రామకథను ఆదికావ్యంగా మలిచి ఆదర్శ పురుషుడిగా, ధర్మ మానవుడిగా రాముణ్ణి నిలిపినట్టుగానే ఆదర్శ జంటగా సీతారాముల్ని నిలిపి యుగ యుగాలకు స్మరణీయమైన రామాయణ కృతికర్త వాల్మీకిలా మరో వాల్మీకిలా అనిపిస్తాడు అభ్యుదయ కవిత్వ ఆధునిక సాహిత్య అడుగుజాడ గురజాడ. దేశభక్తి గీతం ముత్యాల సరాలు గురజాడని తెలుగుల వాల్మీకి అనొచ్చు. తెలుగు భాష మూలధనాలుగా విలసిల్లిన శతకాల్లో పద్యాల్ని సామాన్య జనం నోట సంచలన సమాజ కవిత్వంగా నిలిపిన చైతన్యమూర్తి అలనాటి ప్రజాకవి వేమన్న ప్రయోగశీలత విశ్వమంతా విశ్వదాభిరామ విన్రవేమ అన్న ఆంధ్రుల తెలుగు దీప్తిని ఖండాంతరం చేసిన ఖ్యాతిలా దేశాభిమాన రీతిని, కొత్త నీతిని, పాత కొత్తల మేలుకలయికగా దేశమును ప్రేమించుమన్నా, మంచి అన్నది పెంచుమన్నా, ఒట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేల్తల పెట్టబోయ్ అంటూ దేశభక్తికి జాతి శక్తికి సరికొత్త భావదీప్తి అయిన మహాకవి గురజాడ మరో వేమనే అనొచ్చు. వ్యవహారిక తెలుగు భాష చైతన్యంకి నవ్యలోక భావచేతనత్వం అడుగుల గురుతర జాడ అయ్యారు గురజాడ. దేశీయత, దేశప్రేమల విశిష్ట ఆ లక్షణాలు విశేషకృతులుగా నిలుస్తుంది దేశభక్తి గానంలో. వ్యవహారిక భాషను కవిత్వంలో ప్రవేశపెట్టి జనపదంలో ఉండే జానపదంలా ప్రజల దృష్టిని మేలుబాట వైపు మరల్చి ప్రేమ పంచిన ప్రేమ నిల్చును గెల్చును అన్నటువంటి ఆ దేశ భక్తిని, జాతి ప్రేమను ఆధునిక భావ వెలుగులుగా అందించిన సంస్కరణశీలి గురజాడ. తెలుగు పలుకుబడికి, జాతి నడవడికి పట్టంగట్టి మేలుకొలుపు బాటల అడుగుజాడయ్యారు గురజాడ. తరతరాలకు అది ఇప్పుడు సమాజ సమస్య కాకుండా కన్యాశుల్కం నాటకం పాత్రలు సజీవాలే ఎప్పటికీ. సంభాషణలు జాతీయాలుగా నేటికీ స్మరణీయంగా నిలిచిన ఉత్తమ కావ్య వ్యక్తిత్వ ప్రతిభాశాలి గురజాడ. సొంత లాభం కొంత మానుకు పొరుగువాడికి తోడుపడబోయ్ అన్న పరోపకార భావన బాసట గురజాడ కవిత్వం బాటయ్యింది. సకల ఉపనిషత్తు సారాలు పరోపకారం పుణ్యం, పరపీడన పాపం అనే కదా. ఆ హితసూత్రంకి ఆధునిక భావ అభ్యుదయంగా గాత్రమైనటువంటి గురజాడ దేశభక్తి గీతం నిజంగానే మరో వేదమే, సామాజిక వేదం. నిజానికి స్వాతంత్రోద్యమంలో తెలుగుల జాతీయతా స్ఫూర్తికి నిలువెత్తు పతాక గేయకీర్తి గురజాడ దేశభక్తి గీతం. విమర్శన వివేచనం గల విశిష్టుడిగానే కాక చారిత్రక పరిశోధకుడిగా కూడా, పురావస్తు శాసన పరిశోధన విశిష్టుడిగా తన అనారోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా కృషి విశ్లేషణ చేశారన్నది, ఆ విజయనగరం నుంచి సాహిత్య విజయ పతాక అయ్యారన్నది ఆ మహాకవి యొక్క మేధస్సుకి ప్రతీక. కనుకనే మహాకవిగా, మేధావిగా, నాటక భాషా విజ్ఞానవేత్తగా, తెలుగుల సాహిత్య ద్రష్టగా చిరస్మరణీయుడు గురజాడ అప్పారావు. 21 సెప్టెంబర్ 1862 జన్మించి 19 నవంబరులో మనకి ఆ భౌతికంగా 53 ఏళ్లకే లేకున్నా 2 శతాబ్దాల దారిలోనూ సదా స్మరణీయుడు, చిరస్మరణీయుడు మహాకవి గురజాడ. సెలవు.